భక్తులు తమ కోరికలను తీర్చాలని దేవుణ్ణి కోరుకుంటూ పూజలు చేస్తారు. కానీ కడప జిల్లా ఒంటిమిట్టలో కొంతమంది దేవుళ్ళ పేరు చెప్పి డబ్బులు రాబట్టుకుంటూ వారి అవసరాలు తీర్చుకుంటున్నారనే చర్చ ప్రజల్లో విపరీతంగా జరుగుతుంది. ఇలాంటి వారిని నియంత్రించి దందాలకు అడ్డుకట్ట వేసేవారు లేరా అని ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. గత కొన్ని సంవత్సరాలుగా ఒంటిమిట్ట రామాలయంలో కొంతమంది ముక్కోటి ఏకాదశి నాడు వచ్చే భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేస్తారు. ప్రసాదాలు ఏర్పాటు చేయడానికి లక్షలాది రూపాయలు సందాల రూపంలో సేకరిస్తారు. అయితే రాబట్టిన డబ్బులు ఎంత ఖర్చు అయ్యాయి, ఎంత మిగిలింది అనే విషయానికి వస్తే లెక్కాపక్కా ఉండదు. అడిగేవారు కూడా ఉండరు కాబట్టి అయిన ఖర్చులు చెప్పే అవసరం ఉండదు. అయితే గతంలో లాగే ఈ ఏడాది ముక్కోటి ఏకాదశి సందర్భంగా రామాలయం పరిధిలో భక్తుల కోసం ప్రసాదాలు ఏర్పాటు చేయడానికి కొంతమంది సందాలు లక్షల్లో రాబట్టారు అనే ప్రచారం జరుగుతుంది. ఈసారి సందాలు చాలా ఎక్కువే వచ్చాయి అని చర్చించుకుంటున్నారు. ఒక విధంగా చెప్పాలంటే గతంతో పోల్చుకుంటే ఎక్కువ డబ్బులు వచ్చాయి అనే సమాచారం. అది నిజమా కాదా అంటే ఆ దేవునికి రాబట్టిన వారికే తెలియాలి. అయితే సందాలు రాబట్టి ముక్కోటికి రామాలయంలో ప్రసాదాలు భక్తులకు పంపిణీ చేయబోతున్నారు అనే విషయం టీటీడీ అధికారుల దృష్టికి వెళ్లడంతో ప్రసాదాల పంపిణీ అధికారులు నిలిపివేశారనే ప్రచారం జరుగుతుంది. నిజం తెలియాలంటే డిసెంబర్ 30వ తేదీ వరకు వేచి చూడాల్సిందే. ప్రసాదాల పేరుతో సందాలు రాబట్టి డబ్బులు మిగిలించుకొని దేవుళ్ళను మోసం చేస్తున్నారు అనే అపవాదు మాత్రం మోయక తప్పని పరిస్థితి కొంతమంది ఎదుర్కొంటున్నారు. రామాలయం ఆంధ్ర భద్రాద్రిగా ప్రకటించిన తర్వాత దర్శనానికి వచ్చే భక్తుల కోసం టీటీడీ అధికారుల ఆధ్వర్యంలో ప్రసాదాలు ఏర్పాటు చేస్తుంటే ప్రసాదాల పేరుతో కొంతమంది ఎందుకు చందాలు రాబడుతున్నారు అనేది ఇప్పుడు ఒంటిమిట్టలోని రామయ్య భక్తుల్లో జరుగుతున్న చర్చ. అదే కాకుండా ఆలయాల దగ్గర అన్నదానాలు చేయాలని, రూములు నిర్మించాలని కొంతమంది డబ్బులు రాబడుతూ రూపాయిలో 10 పైసలు ఖర్చు పెడుతూ 90 పైసలు దేవుని పేరుతో తినేస్తున్నారు అనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. మామూలుగా దొంగలు ఎవరూ లేని సమయంలో రాత్రి వేళల్లో ఆలయాల తలుపులు పగలగొట్టి ఉండీలు చోరీ చేస్తుంటారు. కానీ కొంతమంది మాత్రం ఒంటిమిట్టలో దేవుని పేరుతో పబ్లిక్గా సందాలు రాబడుతూ డబ్బులు తినేస్తున్నారు అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి వారిని నియంత్రించడానికి ఎవరూ ముందుకు రాకపోవడం గమనార్హం. దేవుని పేరు చెప్పుకుంటూ డబ్బులు వసూలు చేస్తూ సందాలు మింగేస్తున్న వారిని అరికట్టాలని భక్తులు, ప్రజలు కోరుతున్నారు.
ఆలయాల పేరుతో డబ్బులు ఎలా రాబడుతున్నారు, ఏం చేస్తున్నారు అనే చాలా అంశాలు బయటకు రావాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇంకా కొన్ని విషయాలు బయట పెట్టడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాను.